ఎందుకు సరే ఇది వెళ్తా అసలుకి మూడు సంవత్సరాలు అయితే తెలుసా ఇంటికి కూడా పోక మేము లాస్ట్ ఇయర్ అంతా క్వాలిఫై అయినాం కదా ఈ ఒక్కసారి మాకు ఈ కరువు ఎందుకు వచ్చింది నాకు అర్థం కావట్లేదు ఉన్న అన్నీ తీసేసర్రు సార్ తీసేసి తీసేసి కనీసం మనిషి హండ్రెడ్ అందిస్తే అయిపోవు కదా మేము మేము రాసుకుంటాం కదా అసలుకి మాకు కోచింగ్లు కూడా అయిపోయాయి సార్ అసలుకి ఇప్పుడు మేము ఏం చేయాలి అసలు ఏ చెట్టు కూర్ పెట్టుకోవాలి సార్ అసలు ఏ భావించబట్టాలి అసలు ఇంటికి పోయి ఏదో ప్రభుత్వం వచ్చింది రావాలనుకుంటుంది రీతి కదా అని అంటారు సార్ అసలు ఒక అసలు బతికే లేదు సార్ అసలు ఒక చార్జెస్ గవర్నమెంట్కి ఏమొచ్చింది సార్ అసలు మేమేం అడగట్లేదు కదా మెయిన్స్ రాస్తామని అడుగుతున్నాం దాని తర్వాత మేము ఏం అడగమని కూడా ప్రామిస్ చేస్తున్నాం అక్కడ ఇవ్వలేదా సార్ అసలు ఏపీలు ఇవ్వలేదా వైఎస్ రాజశేఖర రెడ్డి సార్ రిజల్ట్ ఇచ్చిన ఒక వన్ మంత్ తర్వాత కూడా టూ థౌజండ్ ఎయిట్లు ఇచ్చింటుంది కదా సార్ వన్ అన్నాడు హండ్రెడ్ అంటే ఈ ఒక్క జనాలకి ఈ తెలంగాణ జనాలకి నేను దౌర్భాగ్యం ఎప్పుడు పడితే అప్పుడు ఎగ్జామ్స్ క్యాన్సిల్ చేశారు మేము ఏమన్నా అసలు క్యాన్సిల్ చేసిన ఎగ్జామ్కి రీఎగ్జామ్ పెట్టకుండా రీనోటిఫికేషన్ వేసారు మేము ఏమన్నా అన్నమా రిజర్వేషన్లన్నీ ఎత్తే ఎత్తేసి ప్రిలిమ్స్ మేము ఏమన్నా అన్నమా సార్ అసలుకి మేమేమన్నట్లే మాకు ఒక ఛాన్స్ ఏమని అంటున్నాం సార్ మేమేం గొప్పలో కాకపోవచ్చు కానీ మేము కూడా చదువుకుంటానికి అవకాశం ఇవ్వమని అడిగినాం తప్ప సార్ అసలుకి మేము ఇప్పుడు చస్తాం సార్ మమ్మల్ని రాహుల్ గాంధీ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకోపోమండి సార్ నేను అక్కడికి వస్తాను నాకు ఇంకా బ్రతకడానికి అసలు ఆప్షన్ లేదు సార్ అసలు నాకు వేరే ఆపర్చునిటీ లేదు సార్ అసలు ఇదొక్క ఎగ్జామ్ కోసం ముప్పై ఏళ్ళు దాటిని ఎదురు సార్ అసలు పన్నెండు ఏళ్ళ తర్వాత ఒక నోటిఫికేషన్ ఇచ్చి దాన్ని నిబంధనలు ఏం మాత్రం మార్చినచ్చిపోతే ఈ గవర్నమెంట్కి ఏమొస్తుంది సార్ అసలు మా చావు కోసమే ఈ చావు చూసుకుంటే రోజులు చదువుకుంటాం అనిపిస్తుంది సార్ ఈ చావు చూసుకుంటే అది ఒక ప్రభుత్వం మార్చడం అనిపిస్తుంది సార్ అసలుకి ఆఫీసర్ మీకు దండం పెడతా మమ్మల్ని ఢిల్లీకి తీసుకుపోండి సార్ మేము అక్కడ చచ్చిపోతాము అవలా ఆయన లైబ్రరీకి రాలేదా అడగలేదా మీ బాధలు ఏంటో నేను చెప్పలేదా లేకపోతే ఆ రోజు బట్టి